యానాం ఫెర్రీ రోడ్లో గల గాజుల గార్డెన్స్ లో తోట ఫాలోవర్స్ ఆధ్వర్యంలో నా తొలి అడుగు మీతోనే కార్యక్రమం ఘనంగా జరిగింది. యానాం ఫెర్రీ రోడ్లో గల గాజుల గార్డెన్స్ లో తోట ఫాలోవర్స్ ఆధ్వర్యంలో నా తొలి అడుగు మీతోనే కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా తోటరాజు ఫాలోవర్స్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ప్రముఖ వ్యాపారవేత్త తోటరాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రెడ్డి శంకర్ అధ్యక్షతన జరిగిన సభలో ఆయన మాట్లాడారు. ప్రధానంగా ఆయన రాజకీయాల్లోకి రావడానికి గల కారణాన్ని ప్రజలకు వివరించారు. యానం నియోజకవర్గ ప్రజలకు మరింత సేవలను అందించాలనే లక్ష్యంతో ప్రత్యక్ష రాజకీయాల్లోకి ప్రవేశించినట్లు తెలియజేశారు. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో యానం ప్రజల ఆశీస్సులతో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తామని తెలిపారు. నియోజకవర్గ ప్రజలందరూ అన్ని విధాల సహాయ సహకారాలు అందించాలని విజ్ఞప్తి చేశారు. యానం నియోజకవర్గ పరిధిలోని వివిధ గ్రామాల నుండి అధిక సంఖ్యలో మహిళలు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో తోటరాజు ఫాలోవర్స్, పరిసర ప్రాంతాలకు చెందిన యువత తదితరులు పాల్గొన్నారు.
చిన్న సాయంలో తన వ్యాపారం చేసుకుంటూ అంచెలంచెలుగా ఎదుగుతూ తన వంతు చిన్న సాయం చేసుకుంటూ యానంలో మరి రాజకీయాల్లోకి వస్తానంటే మా యువతకి సంతోషమే. మేము చాలా మరి ఆయన ఎంతో ఉంటూ ఆయన గెలుపు కోసమే కృషి చేస్తూ ఉంటాం సార్. గతంలో నాయకుల్లో కాకుండా చాలా అభివృద్ధి కార్యక్రమాలు గవర్నమెంట్తోనే కాకుండా మీ సొంతంగా కూడా మీకు వ్యాపారంగా ఒక ఆలోచన ఉంది, వ్యాపారంగా మీకు ఒక అంతా కూడా మీకు పెద్ద మరి ప్రజలకి మీరు కోట్లు లేకపోతే లగ్జరీ కార్లు ఇవ్వద్దు, కానీ పేదవాడు బాధపడకుండా వాళ్ళు వైద్యం ఉండేలాగా మీరు జనాల్లోకి ఎదురుకొస్తారని మొట్టమొదటిగా నేను ఆశిస్తూ మీకోసం మీరు నగ్గేదాకా మీ ఎన్నంటూ ఉంటూ మంచి చేసుకుంటూ.
నేను ఉండను, ఆయన తగ్గిపోతాడు, ఆయన ఎవరో తగ్గించేస్తారట అని అనుకునే అభద్రత భావాన్ని తీసేయమని, ఖచ్చితంగా పోటీలో ఉంటారని మీ అందరి సహాయ సహకారాన్ని అందించమని హృదయపూర్వకంగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇంత ఆదరణ నా కోసం ఆదరించినందుకు మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. రెండవది, ఇందాక సావిత్రి నగర్ బ్రదర్ అడిగారు, యానంలో ఉన్నటువంటి కుటుంబంలో ప్రతి ఒక్కరికి కూడా ఒక అమ్మాయి ఒక అబ్బాయి కానీ, లేకపోతే ఇద్దరు అబ్బాయిలు కానీ, ఇద్దరు అమ్మాయిలు కానీ, లేకపోతే ముగ్గురు కానీ సంతానం ఉంటారు. వారి ఇంట్లో ఉన్నటువంటి 2 బెడ్రూమ్స్, ఒక హాలు, ఒక కిచెన్ ఉంటుంది. మరి కొన్ని పర్యాయం నుంచి గత కొంతకాలంగా యానంలో ఇళ్ల స్థలాలు ఇవ్వక, ఇళ్ల స్థలాలు ఇవ్వక మరి వాళ్ళకి పెళ్ళిళ్ళయ్యి ఇద్దరు కూడా గదులు, కొడుకు కూతురు గదిలో పడుకుంటే తల్లి తండ్రి బయట పడుకునేటువంటి పరిస్థితి. పట్టాలు లేక చాలా మంది బాధపడుతూ ఉన్నారు. యానంలో ఇళ్ల స్థలాల కోసం పెట్టుకున్నటువంటి అప్లికేషన్లు ప్రతి సంవత్సరం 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 పెరిగిపోయి దాదాపు 5 నుంచి 6 వేల పట్టాలు, 6,000 మందికి ఇళ్ల స్థలాలు లేక బాధపడుతూ ఉన్నారు. ఈ ఇళ్ల స్థలాల కోసం ఇందాక మన సావిత్రి నగర్ ఆయన చెప్పినట్లు నన్ను ఢిల్లీ నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ సెలక్షన్ కమిటీ వారు వచ్చి యానంలో రాజుగారు మీరు పోటీ చేస్తే నగ్గేటువంటి అవకాశం ఉందని ఆ సెలక్షన్ కమిటీ వారు నన్ను పిలిస్తే నేను ఢిల్లీ కూడా వెళ్ళాను. ఢిల్లీ నుంచి ఆ సెలక్షన్ కమిటీ వారు మన వైద్యలింగం గారి దగ్గర తీసుకెళ్ళి నన్ను ఆయన పరిచయం చేసి నా గురించి చెప్పినప్పుడు వైద్యలింగం గారు నాకు ఒక విషయాన్ని చెప్పారు. ఇక్కడ ఉన్నటువంటి యానంలో లోకల్ లీడర్స్, యానంలో ఉన్నటువంటి సమస్య గురించి చెప్పారు. యానంలో సౌర సంస్థల వారు ఒక మత్స్యకారులకు మాత్రమే ఇస్తూ ఉన్నారు, మరి అన్ని కమ్యూనిటీ వారికి ఇవ్వాలని మీరు వాయిస్ ఇవ్వండి అని చెప్పాడు. నేను వెంటనే చెప్పాను వైద్యలింగం గారికి, అయ్యా మత్స్యకారులు అంటే గోదావరి మీద ఆధారపడి ఆ ప్రాంతాన్ని ఉన్నటువంటి వారి జీవనోపాధి ఆ గంగమ్మ తల్లిపై ఉంటుంది కాబట్టి వారికి సముద్ర సంస్థ నుంచి వచ్చేటువంటి వారికి ఇచ్చేటువంటి ఆ కాంపెన్సేషన్ వారు అర్హులు అని వారికి తెలియపరిచాను. అంతేకాకుండా మరి ఈ సీజన్లో ఒక్క పులసన పడిందమ్మా, ఒక్క పులస పడుతుందమ్మా, ఈ సౌర సంస్థ వారు ఈ సౌరు వైబ్రేషన్ వల్ల ఒక్క పులస కూడా పడట్లేదు, వారికి సంపద పులసల మీద పడిన పులసలు కానీ, అలాగే చైర్మన్ సైజులో చైర్మన్ కానీ అమ్ముకున్నటువంటి ఆ వచ్చినటువంటి ఆదాయాన్ని సంవత్సరం అంతా వాళ్ళు గడుపుకుంటారు సార్. కాబట్టి దానిపైన మనం అడగటం కరెక్ట్ కాదు. మీరు దానికన్నా యానంలో 6,000 మంది పట్టాలు లేక చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీరు దరియాలతిప్ప గ్రామంలో రీజెన్సీ కాలేజీ పక్కన ఒక 30 ఎకరాల భూమి ఉంది. ఆ భూమి 20 నుంచి 25 లక్షలకి చెప్తూ ఉన్నారు సార్. అది 7.5 కోట్లు మాత్రమే అవుతుంది. ఆ 7.5 కోట్లు పెట్టి మీరు మనం గవర్నమెంట్ వచ్చాక మేము ఇళ్ల పట్టాలుగా ఇస్తానంటే ఆ 30 ఎకరాలతోని యానంలో ఉన్నటువంటి ఇళ్ల పట్టాల సమస్య తీరిపోతుందని నేను వైద్యరంగ గారు చెప్పడం జరిగింది. కాబట్టి గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా ఆ ఇళ్ల పట్టాలు ఎవరికి ఇబ్బంది లేకుండా ఉండేలాగా మేనిఫెస్టోలో పెట్టించి ఈ విధంగా చేస్తే పట్టాల సమస్య ఉండదని వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అలాగే దరియాలతిప్ప తీర ప్రాంతాల్లో మరి వ్యవసాయం గురించి రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. నీరు అందక పూర్తిగా అందరికీ సంపూర్ణంగా అందక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ నీరు గురించి, వాటర్ గురించి కూడా నేను పోరాడి ఇంకా సంతృప్తిగా వారికి అందే విధంగా చేస్తానని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. అలాగే చాలామంది క్రైస్తవులను పిలిచి మేము నాయకుడు అయిపోవాలి అని ప్రార్థన చేయండి, మీకు ఒక క్రిస్మస్ పండుగ పెడతాం అని ఒక్కో నాయకుడు ఒక్కో రోజు క్రిస్మస్ ఫంక్షన్ పెడుతూ ఉన్నారు. దానివల్ల వారికి ఏమీ ఉపయోగం లేదు. యానంలో చాలా చర్చెస్ ఉన్నాయి. చర్చెస్లో ఉన్నటువంటి వారందరూ కూడా ఒక వివాహం చేసుకోవాలన్నా, ఏదైనా వేడుక చేసుకోవాలన్నా వారికి కళ్యాణ మండపం లేదు. నేను అధికారంలోకి వస్తే ఖచ్చితంగా క్రైస్తవులకు ఒక కళ్యాణ మండపాన్ని కట్టించడానికి కృషి చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే బీసీ కమ్యూనిటీకి చెందిన వారికి కళ్యాణ మండపం లేక వారు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. శెట్టి బలిజ సంఘం వారు కళ్యాణ మండపం కట్టాలని ఒక స్థలం కోసం తిరుగుతూ ఉన్నారు. ఎలక్షన్స్ వచ్చాయని నేను సాయం చేస్తాను, నేను సాయం చేస్తానని అంటూ ఉన్నారు. నేను కూడా వారి కళ్యాణ మండపం కట్టుకోవడానికి నేను ఏ విధంగా ఉపయోగపడతానో ఆ విధంగా ఉపయోగపడతానని, అలాగే గవర్నమెంట్ నుంచి కూడా వారికి కళ్యాణ మండపం కట్టడానికి సహాయపడతానని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. నేను ఎవరిని విమర్శించడం నాకు ఇష్టం ఉండదు. మనం ఏం చేస్తామనేది చెప్పాలే తప్ప ఎవరినో విమర్శిస్తే మనకు వచ్చేది ఏమీ ఉండదు.
కాబట్టి నా ఈ తొలి అడుగులోనే నన్ను ఎంతగా దీవించిన మీ అందరికీ పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నన్ను బలపరచండి, నన్ను బలపరచండి, నన్ను నగ్గించండి. ఖచ్చితంగా యానంలో మార్పును తీసుకొస్తాను, యానం సుందరమైన యానంగా మారుస్తానని మీ అందరికీ తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అలాగే కొంతమందికి గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా ఆ ఇళ్ల పట్టాలు ఎవరికి ఇబ్బంది లేకుండా ఉండేలాగా మేనిఫెస్టోలో పెట్టించి ఈ విధంగా చేస్తే పట్టాల సమస్య ఉండదని వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అలాగే దర్యాపు తీర ప్రాంతాల్లో మరి వ్యవసాయం గురించి రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. నీరు అందక పూర్తిగా అందరికీ సంపూర్ణంగా అందక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ నీరు గురించి, వాటర్ గురించి కూడా నేను పోరాడి ఇంకా సంతృప్తిగా వారికి అందే విధంగా చేస్తానని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. అలాగే చాలామంది క్రైస్తవులను పిలిచి మేము నాయకుడు అయిపోవాలి అని ప్రార్థన చేయండి, మీకు ఒక క్రిస్మస్ పండుగ పెడతాం అని ఒక్కో నాయకుడు ఒక్కో రోజు క్రిస్మస్ ఫంక్షన్ పెడుతూ ఉన్నారు. దానివల్ల వారికి ఏమీ ఉపయోగం లేదు. యానంలో చాలా చర్చెస్ ఉన్నాయి. చర్చెస్లో ఉన్నటువంటి వారందరూ కూడా ఒక వివాహం చేసుకోవాలన్నా, ఏదైనా వేడుక చేసుకోవాలన్నా వారికి కళ్యాణ మండపం లేదు. నేను అధికారంలోకి వస్తే ఖచ్చితంగా క్రైస్తవులకు ఒక కళ్యాణ మండపాన్ని కట్టించడానికి కృషి చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే బీసీ కమ్యూనిటీకి చెందిన వారికి కళ్యాణ మండపం లేక వారు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. శెట్టి బలిజ సంఘం వారు కళ్యాణ మండపం కట్టాలని ఒక స్థలం కోసం తిరుగుతూ ఉన్నారు. ఎలక్షన్స్ వచ్చాయని నేను సాయం చేస్తాను, నేను సాయం చేస్తానని అంటూ ఉన్నారు. నేను కూడా వారి కళ్యాణ మండపం కట్టుకోవడానికి నేను ఏ విధంగా ఉపయోగపడతానో ఆ విధంగా ఉపయోగపడతానని, అలాగే గవర్నమెంట్ నుంచి కూడా వారికి కళ్యాణ మండపం కట్టడానికి సహాయపడతానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. నేను ఎవరిని విమర్శించడం నాకు ఇష్టం ఉండదు. మనం ఏం చేస్తామనేది చెప్పాలే తప్ప ఎవరినో విమర్శిస్తే మనకు వచ్చేది ఏమి ఉండదు.
కాబట్టి నా ఈ తొలి అడుగులోనే నన్ను ఎంతగా దీవించిన మీ అందరికీ పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నన్ను బలపరచండి, నన్ను బలపరచండి, నన్ను నగ్గించండి. ఖచ్చితంగా యానంలో మార్పును తీసుకొస్తాను, యానం సుందరమైన యానంగా మారుస్తానని మీ అందరికీ తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అలాగే కొంతమందికి